నేను కొన్నేళ్ల బట్టి రెగ్యులర్గా పార్క్లో వాకింగ్ చేస్తూ ఉంటానండి. అయితే ఒక వ్యక్తి నాకు బాగా పరిచయం అయ్యాడు, మంచి భావకుడు, అలాగే రైటర్ కూడా. నాలుగైదు పుస్తకాలు అవి రాశాడు. అయితే ఈ మధ్య ఆయన కూడా రెగ్యులర్ వాకింగ్కి వస్తున్నాడు, సరే నేను కూడా వెళ్తున్నాను. అంతకుముందు ఆయనే విష్ చేసేవాడు, హలో కిరణ్ గారు బాగున్నారా అని. నేను కూడా అప్పుడప్పుడు విష్ చేసేవాడిని. అంటే మీ ఇద్దరం అలా పలకరించుకోవట్లో ఉద్దేశం ఏంటంటే, నాకు కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా, నేను కూడా వీడియోలు చేస్తున్నాను కదా, ఆయన ఏమో పుస్తకాలు రాస్తున్నాడు. అంటే మీ ఇద్దరం చాలా విషయాలు డిస్కస్ చేసుకున్నాం. చేసుకున్న దానిలో నుంచి కూడాను నేను కొన్ని వీడియోలు చేయగలిగాను. అయితే దాదాపు ఒక నెల రోజులు బట్టి, ఇంకా నెల దాటింది అనుకోండి, నేను నడుస్తున్నాను, ఆయన నడుస్తున్నాడు. ఆయన ఎందుకో కొంచెం ముభావంగా ఉంటున్నట్టుగా నాకు అనిపించింది. అంటే ఒక విధంగా సీరియస్నెస్ అనుకోండి. మామూలుగా విష్ చేసే అతను విష్ చేయట్లేదు ఏమిటి అని చెప్పి నేను అనుకొని, తర్వాత ఐదారు సార్లు నేను మామూలుగా విష్ చేశాను నవ్వుతూ. ఆయన కూడా నవ్వాడు, కానీ ఆయన వాకింగ్ ఆయన చేస్తున్నాడు. నాకెందుకో డౌట్ వచ్చింది. అంటే ఈ నేళ్ల పరిచయంలో కొన్ని భావాలు మార్చుకున్నప్పుడు, ఒక వ్యక్తి ఉన్నట్టుండి నిశ్శబ్దాన్ని కౌగలించుకున్నప్పుడు అడిగితే బాగుంటుంది కదా అని నాకు అనిపించింది. అడగాలి కూడా కదా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒంటరిగా బాధపడిపోతూ ఉంటారు జనాలు. సరే నేను అడిగాను, ఏమంటే ఈ మధ్య ఎందుకు కొంచెం సైలెంట్గా ఉంటున్నారు, ఎన్నో విషయాలు చెప్పేవాళ్ళు అంటే, ఆయన ఫస్ట్ మాట అన్నది ఏంటంటే, ఏం లేదు కిరణ్ గారు, నేను నా సహజత్వాన్ని అంటే నా ఒరిజినాలిటీని వెతుక్కునే పనిలో ఉన్నాను అని అన్నాడంటే. అసలు అంత మాట అన్నాడంటే దాని వెనక ఏదో ఉన్నట్టే. నేను ఆశ్చర్యపోయాను. నేను అడిగాను, కొంచెం వివరంగా చెప్పకూడదా అని. అంటూ ఇంకొక మాట కూడా అన్నాను, ఇంక నేను ప్రత్యేకంగా మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయలేనండి, ఎందుకంటే మీతో ఉన్న చనువు అటువంటిది, స్నేహం అటువంటిది కదా అంటే, ఆయన అన్నాడు, ఏం లేదు కిరణ్ గారు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవికి కూడాను, అంటే ప్రతి ప్రాణికి కూడాను కొంత వ్యక్తిత్వం ఉంటుంది కదా, ఒక జీవన విధానం ఉంటుంది కదా. ఆ జీవన విధానం కూడాను ఆలోచనల ఫలితమే కదా.
సో ఆలోచనలు, వ్యక్తిత్వం వీటిని గనక మనం ఒక ప్రాతిపదికగా తీసుకుంటే దానికి బేస్ లైన్ వచ్చేసి మన సహజత్వం. అది ఆ సహజత్వం మీదనే మనం పరిచయాలు అవి పెంచుకుంటూ ఉంటాము. సో మీ వేవ్ లెంత్ నా వేవ్ లెంత్ ఒకటి కాబట్టి మనం ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాము. కానీ నాకెందుకో సీరియస్గా అనిపించింది, నేను ఎవరితోనూ సాటిస్ఫై కాలేకపోతున్నానని. అందువలన నా సహజత్వాన్ని వెతుక్కునే ప్రయాణంలో నేనున్నాను అని అన్నాడు. నాకు అర్థం కాలేదు అసలు. అదేంటి సార్ అన్న. ఏం లేదండి, నా మనస్తత్వానికి తగ్గ వాళ్ళు ఎవరున్నారా అన్న ప్రయాణంలో నేనున్నాను అంతే, అంతకంటే ఏమీ లేదు అని చెప్పాడు. కానీ అలా చెప్పటంలో కూడా ఒక విధమైన సీరియస్నెస్ ఉంది. సరే, నేనేం మాట్లాడలేదు, ఆయన ఏమన్నా మాట్లాడతాడేమో అన్న ఉద్దేశంతో. ఆయన అన్నాడు, ఏం లేదు కిరణ్ గారు, ఒక మనిషి తన ఆలోచనల్ని ఇంకో వ్యక్తికి పంచుకోవాలి అంటే అటువంటి వేవ్ లెంత్ గల వ్యక్తే ఉండాలి కదా. అలా ఉన్నప్పుడు జీవితం సాఫీగా సాగిపోతూ ఉంటుంది కదా. అందువలన నేను ఈ మధ్య ప్రత్యేకంగా ఎవరిని కూడా విష్ చేయట్లేదండి. ఎందుకంటే నన్ను నేను ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏమైపోతుందంటే మనలో ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది తగ్గిపోతూ ఉంటుంది. ఏదన్నా ఒక దాన్ని ఏమంటారంటే ఒక ప్రభంజనం క్రియేట్ చేయాలి అంటే ముందు మన గురించి మనం సీరియస్గా ఆలోచించాలి కదా అని అన్నాడు. అలాగా సార్, మీరు నేరుగా పాయింట్కి వస్తే బెటర్ అని అన్నా నేను. ఆయన అన్నా అంటే, ఏం లేదు, ఒక అద్భుతమైన పుస్తకాన్ని రాయబోతున్నాను, దాంట్లో కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ వ్యక్తిత్వాలు ఉంటాయి. ఆ వ్యక్తిత్వాలు సమాజాన్ని ఉద్ధరించే ప్రక్రియలో కొన్ని కొన్ని అనుభవాలని పంచుకుంటూ ఉంటాయి. అందువలన నేను అందుకనే నిశ్శబ్దంగా ఉండి నా సహజత్వానికి దగ్గరయ్యే పనిలో ఉన్నానండి అని అన్నాడు. అంటే నేను అన్నాను క్యాజువల్గా, ఒకటి సార్, మీరు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం కదా. సో అటువంటి ప్రభంజనాన్ని మీరు ఇప్పుడు రాయబోయే పుస్తకం ద్వారా ఏమన్నా క్రియేట్ చేయబోతున్నారా అని అడిగానండి. అడిగితే ఆయన చాలా కనెక్ట్ అయ్యాడు. కనెక్ట్ అయ్యి ఏమన్నాయంటే, ఒకటి సార్, ప్రతివాడిలో కూడాను ఆ ప్రభంజనాన్ని క్రియేట్ చేసే ఎనర్జీ ఉంటుంది, సత్తా కూడా ఉంటుంది.
అందులో స్వార్థం కనుక ఉంటే ఆ ప్రభంజనం అనేది కొంతకాలం తర్వాత ఆవిరైపోతుంది, మనిషి ఒంటరివాడైపోతారు, అతన్ని ఎవరు పట్టించుకోరు. కాబట్టి మనం ఏ ఆలోచన చేసినా, ఏ పుస్తకం రాసినా, ఏ సందేశాన్ని అందించినా కూడాను ప్రభంజనం అనేది రావాల్సిన టైంలో వస్తుంది. కానీ దాంట్లో కనుక స్వార్థం లేకుండా ఉంటే అది చిరస్థాయిగా నిలబడి ఒక శాశ్వతమైన వెలుగు వెలుగుతుందండి. అట్లాగే వాళ్ళకు కూడా శాశ్వతమైన కీర్తి వస్తుంది అని అన్నాడు. నేను అన్నాను, మంచి ఉదాహరణ ఏమైనా చెప్పగలరా అంటే ఆయన అన్నాడు, ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ ఉన్నాడండి. ఆయన ఆనాటి కాంగ్రెస్ పాలకుల యొక్క దుర్నీతి వల్ల వెలివేయబడ్డాడు. అప్పుడు ఆయన ఆయన ఆలోచనతో ఆయన వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటూ ఆయన సహజత్వం వైపు ప్రయాణం చేశాడు. అందువల్లనే ఆయన ఆజాద్ హింద్ ఫౌజ్ పెట్టి సింగపూర్లో ఒక ప్రభంజనాన్ని క్రియేట్ చేసి ఒక గవర్నమెంట్ని కూడాను, అది కూడాను భారతదేశ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తొమ్మిది కంట్రీస్ దానిని గుర్తించేట్టుగా చేశాడు. చివరిలో అతను చేసిన ఫైటింగ్ బ్రిటిష్ వాళ్ళకి ఎగనిస్ట్గా ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ఫైటింగ్తో వాళ్ళు అలసిపోయారు నిజంగా చెప్పాలి అంటే. దానికి తగ్గట్టు రెండవ ప్రపంచ యుద్ధం కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు మన భారతదేశాన్ని గత్యంతరం లేని పరిస్థితిలో వదిలిపోయారు. దానికి కారణం సుభాష్ చంద్రబోస్ అని అన్నాడు. అబ్బా, ఎంత గొప్ప ఎగ్జాంపుల్ ఇచ్చారండి మీరు, నిజమే కదా అని అన్నానండి. అలా అంటూ నేను కొంత జోడింపుగా నేనేమన్నానంటే, నిజమే సార్, ఇప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఉన్నారు, రమణ మహర్షి గారు ఉన్నారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఉన్నారు, అట్లాగే స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ కూడాను వాళ్ళ మాటల ద్వారా, చేతల ద్వారా, వ్యక్తిత్వం ద్వారా, సహజత్వం ద్వారా మాటకు వస్తే వాళ్ళు రాసిన పుస్తకాల ద్వారా ఒక ప్రభంజనాన్ని క్రియేట్ చేశారు కదా. వీళ్ళందరిలో కూడా మనం గమనించవలసినవి ఏంటంటే, మీరు చెప్పినట్టుగా స్వార్థం లేదు, సమాజహితమే ఉంది అందులో. అందువల్లనే ఈనాటికి కూడాను ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ కూడాను ఒక వెలుగు వెలుగుతున్నారండి, మానవాళికి దిశానిర్దేశం చేస్తున్నారు. ఎన్ని తరాలు వచ్చినా కూడాను ఈ భావజాలం వాళ్ళల్లో అలా గనక ఇంకితే రేపొద్దున ఇంకొకళ్ళు ఇంకో ఆదిశంకరాచార్య కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి కావచ్చు, వివేకానంద కూడా కావచ్చు అని నేను చెప్తే కరెక్ట్గా చెప్పారు కిరణ్ గారు. అయితే ఒకప్పుడు మన దేశాన్ని ఏలిన ప్రబుద్ధులు వాస్తవాన్ని మసిబూసి మారేడుకాయ చేసి కొంతకాలం దాచారు. ఇప్పుడు ఆ మసి తొలగిపోతున్నది, వాస్తవం బయటపడుతున్నది. ఆ మసికి నిజంగా చెప్పాలి అంటే మన తండ్రుల జనరేషను, మన జనరేషన్ కూడాను బలైపోయింది. ఇప్పుడిప్పుడే జీవిత చరమాంకంలో మనకి అంటే మన తల్లిదండ్రులు ఎట్టుపోయారు, మనం కూడాను డెబ్బైలోకి పడుతున్నాం, ఇంకో పది పదిహేను ఏళ్ళు ఉంటాము. ఇప్పుడు మనలో కొంత దేశభక్తి వస్తున్నది. కాబట్టి ఆ మసిపూసి మారేడుకాయ చేసి వాస్తవాన్ని తొంగలో తొక్కిన వాళ్ళకి ఈరోజు నిజంగా విలువ లేకుండా పోయింది. కానీ ఏంటంటే ఒక డెబ్భై ఐదేళ్ళు దేశాన్ని ఏలేశారు. అంటే నేను అన్నాను, మీరు చెప్పబోయేది జవహర్లాల్ నెహ్రూ, గాంధీ ఆనాటి కుహనావాదుల గురించి కదండి అన్న. నేనేం మాట్లాడలేదు, నవ్వాడు అనుకోండి. నేను చెప్పిన దానికి సమాధానం ఇవ్వకుండా ఆయన ఏమన్నా అంటే, లేదు కిరణ్ గారు, స్వార్థం ఎప్పుడో ఒకప్పుడు బయటకు వచ్చి వాళ్ళ వ్యక్తిత్వాన్ని నశింపజేస్తుందండి. కాలానికి బాగా తెలుసు తన పని ఎప్పుడు చేసుకుపోవాలో. ప్రస్తుతం అదే జరుగుతున్నదండి. ఒక విధంగా చెప్పాలంటే మన పిల్లల జనరేషన్, తర్వాత వాళ్ళకి పుట్టబోయే పిల్లల జనరేషన్, వీళ్ళందరూ కలిసి ఒక నవభారతాన్ని, ఒక అద్భుతమైన భారతాన్ని నిర్మిస్తారు అన్నాడండి. అంటే నా భావజాలానికి ఆయన భావజాలం కనెక్ట్ అయింది కాబట్టి నేను ఒక మాట అన్నాను. సమాజాన్ని ఎప్పుడైతే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మోసం చేసిన వాళ్ళు ఎవరైనా మట్టి కరవక తప్పదు. ఇప్పుడు అదే జరుగుతున్నది, రేపు కూడా అదే జరగబోతుంది కదండి అన్న. నిజం కిరణ్ గారు, నిజం నిజం అని అన్నాడు. అంటే నేను అన్నాను, సో మీ రాబోయే పుస్తకం ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేయబోతున్నదేమో అన్నా. అంటే ఆయన అన్నాడు, నిజమండి, నేను దాదాపు రెండు నెలలు నేను కూడా మీతో నిశ్శబ్దంగానే ఉన్నాను కదా, కాబట్టి గొప్ప విషయ సేకరణ చేస్తున్నానండి. ఒక అద్భుతమైన పుస్తకం వచ్చే అవకాశం ఉంది. ఒక సంవత్సరం పట్టచ్చు, ఏది ఏమైనా ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు పట్టచ్చు, కానీ ఒక అద్భుతమైన పుస్తకాన్ని ఇప్పటి తరానికి, రాబోయే తరాలకి చిరస్థాయిగా ఉండేటట్టు, ప్రభంజనాన్ని క్రియేట్ చేసేటట్టు రాయబోతున్నానండి. ఈ ప్రక్రియలో నేను అలసిపోవచ్చు, కానీ పుస్తకం మటుకు తప్పకుండా తయారవుతుందండి. అందుకే ఈ నిశ్శబ్దం అండి. అందుకే నేను నా సహజత్వాన్ని వెతుక్కుంటూ నాలోనే నేను రమిస్తూ ఉన్నానండి అని అన్నాడండి. నిజమే, మనం నిశ్శబ్దంగా ఉండి మన గురించి మనం ఆలోచించకపోతే, అద్భుతం చేయకపోతే చేయకపోయామండి. కనీసం సమాజాన్ని ఒక క్రియాశీలకంగా, ఒక పాజిటివ్ దృక్కోణంలో తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి కదా. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ పుస్తకాన్ని ఎవరో చదవచ్చు, ప్రభావితం కావచ్చు ప్రభావితం కావచ్చు. అందువలన మనం కూడాను ఎప్పుడు కూడాను ఎవరిని పడితే వాళ్ళని ఊరికినే విష్ చేస్తూ టైం వేస్ట్ చేసుకునే బదులు మన వాళ్ళు ఎవరు, మన మనుషులు ఎవరు అని మన సహజత్వాన్ని వెతుక్కునే ప్రక్రియలో ఒక నిశ్శబ్ద ప్రయాణం చేస్తే బాగుంటుందండి. అంతేనండి, ఎందుకంటే పెద్దగా చెప్పేదేం లేదు. ఎందుకో ఆ మిత్రుడి ద్వారా ఇవాళ నాకు ఒక జ్ఞానోదయం అయిందేమో అనిపించింది. ఇది ఎందుకంటే ఒక వయసు వస్తున్నప్పుడు ఇంతవరకు జరిగింది ఏదో జరిగింది, ఎన్నో తప్పులు చేసాము, ఒప్పులు చేసుకోవడానికి ఏమో కాలం సరిపోదు. కాబట్టి ఒక హుందాతనాన్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది కదా. ఆ హుందాతనమే మన సహజత్వంతో మనం చెలిమి చేయటం, అంతేనండి. ఎందుకంటే ఎక్కువ చెప్పనండి, ఈ విషయాన్ని ముగించేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, కామెంట్ బాక్స్లో మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు మాట్లాడాలి మీతో అని కనుక మీరు అనుకున్నట్లయితే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది లేదు. నా పేరు maruthi kiran Poruri. యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్టీహెచ్ఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ అని చెప్పేసి మా ఇంటి పేరు వస్తుంది. అదే నా యూట్యూబ్ ఛానల్ కూడా అండి. లేకపోతే నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. నమస్కారం.